Welcome to GGLNEWS.
Gajuladinne ప్రాజెక్టుకు భారీగా చేరుకుంటున్న వరద నీరు. రెండు గేట్ల ద్వారా 18,000 క్యూసెక్ల నీటిని హంద్రీలోకి విడుదల. దగ్గరుండి పర్యవేక్షిస్తున్న EE Pandurangaiah, DE Subbarayudu, AE Ali. Kurnool జిల్లాకే జీవననాడిగా ఉన్న గాజులదిన్నె ప్రాజెక్ట్ సంజీవయ్య సాగర్కు జలకళ సంతరించుకుంది. గత 10 రోజుల్లోనే 4 సార్లు గేట్లు ఎత్తి దిగువకు నీరు వదలడం జరిగింది. గత 3 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో గాజులదిన్నె ప్రాజెక్ట్ సంజీవయ్య సాగర్కు జలకళ సంతరించుకుంది. ప్రాజెక్ట్ నీటి సామర్థ్యం 4.5 టీఎంసీ కాగా 4.4 టీఎంసీ నీటిని ప్రాజెక్టులో నిల్వ ఉంచి 18,000 క్యూసెక్ల నీటిని రెండు గేట్ల ద్వారా దిగువ హంద్రీలోకి విడుదల చేస్తున్నట్లు ఈఈ పాండురంగయ్య తెలిపారు. గత 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో ప్రాజెక్ట్ భారీగా నీరు వచ్చి చేరుతుండడం EE Pandurangaiah, DE Subbarayudu, AE Mohammed Ali ప్రాజెక్టులో ఉండి పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా వారు ఈఈ మాట్లాడుతూ కోడుమూరు, కర్నూలు ప్రాంత ప్రజలు హంద్రీలో వెళ్లకుండా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో దిగువకు నీరు వదులుతున్నామన్నారు. ప్రాజెక్టులో గేట్లు ఎత్తడంతో సందర్శకులతో ప్రాజెక్ట్ పరిసరాలు కిటకిట. ప్రాజెక్ట్ నీటి ప్రవాహాన్ని ప్రత్యక్షంగా చూడటానికి సందర్శకులతో ప్రాజెక్ట్ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. లైవ్ దృశ్యాలు వీక్షించడానికి ప్రజలు ఆతృతతో చూస్తున్నారు. గేట్ల వద్ద సందర్శకులను కంట్రోల్ చేయడానికి ప్రాజెక్ట్ సిబ్బంది తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. తాజా అప్డేట్స్ కొరకు మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS.
Right నుంచి.
నమస్కారం అండి. నా పేరు పాండురంగయ్య, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆదోని మరియు సూపరింటెండెంట్ ఇంజనీర్ HNSS కర్నూలులో చేస్తున్నాను. సో ముఖ్యంగా మనకు రాత్రి 142 మిల్లీమీటర్ల క్యాచ్మెంట్ ఏరియాలో అధిక వర్షపాతం పడడం జరిగింది. అది కూడా 1 అవర్స్ డ్యూరేషన్లో, ఎర్లీ మార్నింగ్ 2 to 3 మధ్యలో జరగడం జరిగింది. మేము వెంటనే ఇన్ఫర్మేషన్ అందుకొని మా మెయింటెనెన్స్ స్టాఫ్, తర్వాత ఏఈలు, డిఈలు అందరూ కలిసి 5:30 కల్లా గేటు ఆపరేట్ చేసి దిగువకి 16,000 క్యూసెక్లు వదులుతున్నాం.
సో ప్రస్తుతానికి మనకు 18,000 క్యూసెక్లు వస్తుంది. మనకి ఎఫ్ఆర్ఎల్ 377 గాను 376.96 ప్రస్తుతం ఉంది ఈ టైంకి 12 గంటలకి. సో స్లోగా దీన్ని డిప్లీట్ చేసుకుంటూ కింద కూడా అప్రమత్తం చేస్తూ మన Gonegandla తహసీల్దార్ గారు అయితేనేమి, మన కోడుమూరు తహసీల్దార్ గారు అయితేనేమి, కల్లూరు తహసీల్దార్ గారు అయితేనేమి, వీళ్ళందరితో మాట్లాడి అలర్ట్ చేయడం జరిగింది. లోతట్టు ప్రాంతాలు అన్ని జలమయం కాకుండా, తర్వాత ఎవరు కూడా నదిలోకి రాకుండా, ఎందుకంటే 16,000 క్యూసెక్లు వదులుతున్నాం. పైగా కింద కూడా వర్షం ఉంది కాబట్టి నదిలోకి ఇంకా కొంచెం ఎక్కువ నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. పైగా ఇది కర్నూలు జిల్లా మధ్యలో పోతుంది కాబట్టి అందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి గాజులదిన్నె ప్రాజెక్టు 4.5 టీఎంసీకి గాను 4.4 ఉంది. నేను స్లోగా 4 టీఎంసీకి రెడ్యూస్ చేసుకుంటూ కిందకి రెగ్యులేట్ చేయాలని చేస్తున్నాం. We are ready.
మీ పేరు హోదా చెప్పండి సార్.
నా పేరు పాండురంగయ్య అండి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ తుంగభద్ర ప్రాజెక్ట్ ఆదోని మరియు సూపరింటెండెంట్ ఇంజనీర్ హెచ్ఎన్ఎస్ఎస్ కర్నూలు.